మావా, మావు, అక్క క్యారీ ఇచ్చి పంపించిందియా.
ఆడబెట్టి వస్తున్నా. ఆ మెడకేమైందిరా?
అదే ఫోన్ చూసి చూసి మెడ పట్టేసిందియా.
అయితే మళ్ళా దేనికి ఫోన్ చూస్తున్నావా?
అది మెడ నొప్పి తగ్గేదానికి యూట్యూబ్ లో చిట్కాలు చూస్తాను.
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
ఇంతకీ ఏం తెచ్చినావా?
ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా.
యాంద్రియా?
అదే అంది అట్టనేవా, నీకోసం నేను ఒక ప్రేమతో చేసినా. ఇదే అంది చెప్పా.
ఆ, ఉల్లగడ్డ తలింపా?
కాదియా, ఉల్లగడ్డ హల్వా.
ఉల్లగడ్డ తలవా ఏంద్రా? అవులే.
పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన.
మావా, ఇదే అంత చెప్పా.
ఇప్పుడు తిని అదిరిపోద్ది. అదిరిపోలా?
యాంద్రి ఇంత ఉప్పుగా ఉన్నదా?
యో, కొత్తగా ఉంటదని ఉప్పుతో మసాలా కర్రీ చేయనా.
రామచంద్ర ప్రభు.
ఆకలిగా ఉన్నదిరా. నువ్వు మీ అక్క కలిసి నన్ను ఎండగట్టి ఎలాగున్నారు.
యో, నువ్వు ఎట్ట అంటావని తెలుసు, నీకోసం దమ్ ఇడ్లీ తెచ్చినా, ఇదిగో.
దమ్ ఇడ్లీయా? ఈ పేరు ఎప్పుడు వినలేదా?
యో, నీకు దమ్ ఇడ్లీ తెలుసా? ఇడ్లీ చిక్ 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 చిక్, సాంబార్ చిక్ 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 చిక్, నెయ్యి చిక్ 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 చిక్, ఊరగాయ చిక్ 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 చిక్. అది కూడా తెలుదా నీకా?
ఒరేయ్, ఇవన్నీ తింటే రేపు నాకు బాత్రూమ్ లో చుక్ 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 చుక్.
ఇదేం కర్మరా.
ఇవేమొద్దుగానా, ఈ నీళ్ళన్నా తాత.
యో, ఈ ఉత్త నీళ్ళు కాదు, నిమ్మకాయ నీళ్ళు.
బతికిచ్చినారా.
యో యో యో.
యాంద్రి ఈ సబ్బాసన వస్తున్నాయా?
యో, ఇంట్లో నిమ్మకాయలు లేవు, అందుకే విమ్ సోప్ కలిపిన. ఇంతకుముందు టీవీలో చూపించినారు, దాంట్లో 100 నిమ్మకాయలు చెప్తుంటదంట. ఏం కాదులే, ఒకరు సబ్బు వస్తుంది, తాగయ్యా.
నీకుంది, నీకుందిరా, నీకుంది.